జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా దగ్గుబాటి అన్నకి ఎలా ఉందన్న ప్రచారం మూమెంట్ బాగా ముమ్మరంగా జరుగుతున్నది, దాని గురించి మీరు ఏం చెప్పగలరు?
ప్రజల్లో అపూర్వమైన స్పందన ఉంది. ఎక్కడికి పోయినా ఆదరణ తెలుగుదేశానికి అపూర్వంగా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో చాలా స్పందన కనిపిస్తోంది. ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ప్రజల్లో చాలా ఆదరణ పొందుతున్నాయి. యువతకు ఉపాధి అయితేనేమి, మహిళలకి స్కీమ్లు అయితేనేమి, ఏవైతే మూడు సిలిండర్లు ఉన్నాయో కరె మూడు సిలిండర్లు నెలకు పదహైదు వందలు, అలాగే బస్సు బస్సు యాత్ర ఫ్రీ, ఇలాంటి అపూర్వమైన మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారిది. ఆ ఆ మేనిఫెస్టో వల్ల చాలా అపూర్వమైన స్పందన ప్రజల్లో ఉంది. తెలుగుదేశం ఎక్కడికి పోయినా ఇంటింటా తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే పార్టీకి చూసే ప్రసక్తే లేదని ప్రజల్లో స్పందన చాలా అపూర్వంగా ఉంది. ప్రజల్లో అదే చంద్రబాబు నాయుడు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. ఎందుకంటే చెత్త చెత్తకి పన్ను చెత్తకు పన్ను వేసే చెత్త పార్టీ తక్షణమే వెళ్ళిపోవాలని ప్రజల్లో ఉంది. ఇదే స్పందన ప్రజల్లో అన్ ఈ కరెంట్ ఛార్జీలు అయితేనేమి, ఈ నిత్యావసర సరుకులు అయితేనేమి ప్రజల్ని పీడిస్తున్నాయి. ఈ పార్టీ ఎప్పుడెప్పుడు పోతుందా అని ప్రజలు ఆశిస్తున్నారు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో ఎప్పుడెప్పుడు పోతుందో అని ప్రజలు ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు
సైకిల్ గుర్తుకి తక్షణమే ఓటేయాలని ఊళ్ళూరుతున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తొమ్మిది పథకాలు పెట్టారు, దాని గురించి ఏం చెప్పగలరు?
ఆ తొమ్మిది పథకాలు గతంలో ఐదేళ్లలోనే వాళ్ళు సక్రమంగా ఇవ్వలేదు. పదహైదు వేలు అని పదమూడు వేలు ఇచ్చారు. బీమా అని ఆ నేషనల్ పార్టీ ఏదో ఇస్తే అది మేము ఇచ్చామని చెప్పుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి తన నవరత్నాలే సక్రమంగా ఇవ్వలేదు. ముందు ముందు నా ఏమి ఇస్తారని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే ఉన్నారో మా జగన్మోహన్ రెడ్డి సింహం, మా జగన్మోహన్ రెడ్డి మొగోడు అంటున్నారే. ప్రత్యేక హోదా తెచ్చాడా? ప్రత్యేక రాజధాని తెచ్చాడా? సకాలంలో జాబ్ క్యాలెండర్ వదిలాడా? అలాగే మాట తప్పం మడమ తిప్పం అని చెప్పి ఈ పోలవరం డ్యామ్ కట్టిస్తామన్నాడు. అలాగే మన మద్యపానం నిషేధం చేస్తామని చెప్పారు. ఇవన్నీ చేయకపోగా మా జగన్మోహన్ రెడ్డి సింహం అని మీలా మీరెలా చెప్తారు? మా ప్రజలు.